16,604 పోస్టులు ఉన్నాయి. వీటిలో పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఎంపికలో మొత్తం 15,750 మంది శిక్షణ కూడా ఎంపికయ్యారు. అయితే రాత పరీక్షలు 4 ప్రశ్నలకు తప్పుకోవచ్చు అని పలు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ కేసు త్వరగా విచారణకు వస్తున్నందున న్యాయపరమైన అంశాలన్నింటినీ పూర్తి చేసి కానిస్టేబుల్ సంబంధించినటువంటి నియామకాలు మొత్తం పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. ఇదే సందర్భంగా ఏదైతే తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో డిఎస్పీగా ఉన్నటువంటి అప్పుడు నళిని రాజీనామా చేసి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. కానీ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఆమెకి పోస్టింగ్ ఇవ్వడానికి నిరాకరించింది. ఆ రకరకాల కారణాలు చెప్తూ వస్తుంది. అయితే ప్రభుత్వం మాత్రం ఆమెకు మానసిక స్థితి సరిగ్గా బాగోలేదు, మొత్తం ఇక దైవాంశ భూతంలోకి వెళ్ళినట్టుగా పలువురు చెప్తున్న నేపథ్యంలో ఆమెకి ఉద్యోగం ఇవ్వాలని చెప్పని ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ భావించింది. సో చూస్తే ఆమె మానసిక స్థితి బాగాలేదు అనేది మాత్రం కొంతమంది వైద్యులు చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో ఆమె పోస్టింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుందా లేదా అనేది మాత్రం కొంతవరకు విచారణ చేసిన తర్వాత ఆమె ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆమెకి దాని ప్రకారం పోస్టింగ్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవైపుగా మరోవైపు రేవంత్ రెడ్డి నిన్న కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. తన కాన్వాయ్ సంఖ్యను 15 నుంచి 9కి తగ్గించడంతో పాటు అయితే సీఎం ప్రతి నిత్యం అసెంబ్లీకో సెక్రటేరియట్కో లేకపోతే ఇతర లేదా ఇంటికి వెళ్ళటము, వివిధ పర్యటనల నేపథ్యంలో వివిధ ప్రాంతాలకు వెళ్తుంటారు. ఆ విధంగా చూసుకుంటే సిటీలో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ మొత్తం నిలిపివేయాల్సిన పరిస్థితి ఉంటుంది. గతంలో కూడా సీఎం గా ఉన్నప్పుడు కేసీఆర్ వెళ్తున్న సమయంలో గంటల తరబడి వివిధ ప్రాంతాల్లో చాలా ఇబ్బందులు వచ్చినాయి. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో పోలీసు ప్రజలకు ఇబ్బంది రాకుండా ఉండేందుకు తన కాన్వాయ్ని కోసం ప్రజలను ఇబ్బంది పెట్టకుండా జంక్షన్ల వద్ద కానీ ఇతర చోట్ల కూడా ఆపివేయకుండా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి పోలీసు శాఖ దీని మీద విస్తృతంగా పరిశోధన చేస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు నుంచి దానికి సంబంధించినటువంటి కొన్ని ట్రయల్స్ కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. Valeti.
Thank you Brahmaji.